అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ ఏరియా జిల్లా ఆసుపత్రిలో అనకాపల్లి జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్ ఐఏఎస్ అధ్యక్షతన హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సమావేశం అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు మరియు ఎన్టీఆర్ ఆసుపత్రిలో కో చైర్పర్సన్ శ్రీ కొణతాల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా నూతనంగా ఏర్పాటు చేసిన హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులతో medical superintendent doctor K Krishnarao ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకారానికి చైర్పర్సన్ గా జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, వైస్ చైర్మన్ గా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, డైరెక్టర్లుగా ఆళ్ల రామచంద్రరావు, తాడి శాంతికుమారి, గొర్లి శేఖర్, ఉలింగల రమేష్ ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఎమ్మెల్యే రామకృష్ణ మాతా శిశు వార్డుల్లోకి వెళ్లి గర్భిణీ స్త్రీలను, రోగులను పరామర్శించారు. అలాగే హాస్పిటల్లో డాక్టర్లు చికిత్స ఏ విధంగా అందిస్తున్నారు అని, సదుపాయాలు అందుతున్నాయా లేదా అంటూ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ ఆసుపత్రిలో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలపై పలు సూచనలు చేశారు. అలాగే తీసుకోవలసిన జాగ్రత్తలు వివరించారు. రోగుల్లో ఎటువంటి ఇబ్బందులు పడకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. సిబ్బంది, వైద్యులు నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. అదేవిధంగా హాస్పిటల్ అభివృద్ధి పదంలో నడిపే విధంగా ఈ హాస్పిటల్ని నాలుగు వందల పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దేందుకు ఆలోచనలో ఉన్నామని తెలిపారు. అలాగే ఇదివరకు కోట్లాది రూపాయలు విలువ చేసే సిటీ స్కాన్ ల్యాబ్ వచ్చిందని, అలాగే ఐదు బెడ్స్తో డయాలసిస్ సెంటర్ కూడా ఉందని, అయితే మరొక ఐదు బెడ్స్ ఈ ఏడాది పెంచే యోచనలో ఉన్నామని తెలిపారు. అలాగే ఇప్పుడున్నటువంటి ల్యాబ్ అన్ని రకాల టెస్టులు చేయడానికి అవటం లేదని, దాని వలన బయటకు వెళ్లి చేసుకోవలసి వస్తుందని, కావున ప్రభుత్వం ఎనభై ఆరు లక్షల రూపాయలు మంజూరు చేసి మల్టీ స్పెషాలిటీ ల్యాబ్ కింద అన్ని రకాల టెస్టులు ఇక్కడే జరిగే విధంగా ల్యాబ్కు నిధులు మంజూరు అయ్యాయని తెలిపారు. అలాగే ఏవైతే డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయో వాటిని కూడా భర్తీ చేసేలా, అదేవిధంగా ఖాళీగా ఉన్న నర్సింగ్ పోస్టులు కూడా భర్తీ చేసేలా ప్రభుత్వాన్ని కోరడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, హాస్పిటల్ సిబ్బంది, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు district hospital N T R hospital development committee సమావేశం మొట్టమొదటి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నూతనంగా ఎన్నికైనటువంటి సభ్యులు కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం, కలెక్టర్ గారి అధ్యక్షతన సమావేశంలో ఎంతవరకు జరిగినటువంటి ప్రగతి, భవిష్యత్తులో ఏ రకంగా ఈ హాస్పిటల్ని అభివృద్ధి పరచాలి, ఇప్పుడు జిల్లా హాస్పిటల్ అయింది కాబట్టి హాస్పిటల్ అభివృద్ధి పరచాల్సినటువంటి అవసరం చాలా ఉందని గమనించి ఈ ఒక్క ఏడాది బహుశా రేపు పన్నెండో తారీఖు సంవత్సరం అవుతుంది ప్రభుత్వం ఏర్పడి. ఈ ఒక సంవత్సరంలో ఈ ఎన్టీఆర్ హాస్పిటల్ పనిచేసే విధి విధానాల్లో చాలా మార్పు తీసుకురావాలని ప్రయత్నం చేశాం. కొంతవరకు మార్పు వచ్చింది, ఇంకా రావాల్సినటువంటి అవసరం ఉంది. మనకు కొత్తగా ఒక సంవత్సరంలో సిటీ మెషిన్ ఒకటి వచ్చింది, సిటీ ల్యాబ్ ఒకటి, కోట్లాది రూపాయలు విలువ చేసే సిటీ ల్యాబ్ ఒకటి వచ్చింది. అదేవిధంగా డయాలసిస్ సెంటర్ కూడా వచ్చింది. ఇప్పుడు ఐదు బెడ్స్తో డయాలసిస్ రన్ అవుతుంది. ఇంకో ఐదు బెడ్స్ పెంచాలనుకుంటున్నాం ఈ ఏడాది.
ఇక ఏవైతే ల్యాబ్ ఉందో ఇప్పుడు ఉన్నటువంటి ల్యాబ్లో అన్ని టెస్టులు చేయడానికి అవకాశం లేదు, పైకి పంపించాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇంకొక ఎనభై ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మల్టీ స్పెషాలిటీ ల్యాబ్ కింద అన్ని టెస్టులు కూడా ఇక్కడ జరిగే విధంగా అవకాశం కల్పించే విధంగా ల్యాబ్ కూడా దీనికి మంజూరైన నిధులు. ఈ నిధులన్నిటితోనూ పనిచేస్తూ ఈ హాస్పిటల్ భవిష్యత్తులో రెండు వందల పడకల హాస్పిటల్గా ఉంది మంజూరై, ఇంకొక నలభై ఆరు పడకలు అదనంగా ఇక్కడ ఉన్నాయి. ఇవి సరిపోదని చెప్పి నాలుగు వందల పడకల ఆసుపత్రిగా దీన్ని మార్పు చేయాలనేటువంటి ఆలోచనతో దీన్ని ఎక్స్పాండ్ చేయాలనే ఆలోచనతో ఉన్నాం. దీంతో పాటు మల్టీ స్పెషాలిటీ ల్యాబ్ కూడా ఒకటి పెట్టాలని, అంటే ఎంఆర్ఐ, సిటీ స్కాన్, విశాఖపట్నం కూడా ఏది వెళ్లాల్సిన అవసరం లేకుండా ఇక్కడికి వచ్చినటువంటి ఇంపేషెంట్స్ కానీ అవుట్ అవుట్ పేషెంట్స్ కానీ ఇక్కడే టెస్టులు చేసుకొని ప్రభుత్వం డబ్బుతోనే ఇక్కడ టెస్టులు చేసుకునే విధంగా అవకాశం కల్పించాలనే ప్రక్రియ ఒకటి ఆలోచిస్తున్నాం. దీంతో పాటు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఒక మల్టీ స్పెషాలిటీ ల్యాబ్ కూడా ఇంకోటి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. దానివల్ల ఏంటంటే ఇక్కడ ఇన్ పేషెంట్స్, అవుట్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి టెస్టులు చేయడమే కాకుండా పైనుంచి వచ్చే వాళ్ళు కూడా టెస్టులు చేయించుకోవడానికి గవర్నమెంట్ విధించినటువంటి కాస్ట్తో తక్కువ ఖరీదుతో ఎంఆర్ఐ, సిటీ స్కాన్లు కూడా చేసుకోవడానికి అవకాశం ఉండే విధంగా ఒక కార్యక్రమాన్ని రూపొందించాలనే ఆలోచనతో మేము ప్రభుత్వంతో మాట్లాడటం కూడా జరుగుతుంది. వీటితో పాటు ఏవైతే డాక్టర్ల పోస్టులు ఇంకా ఖాళీగా ఉన్నాయో ఖాళీగా ఉన్నాయి భర్తీ చేయడానికి కావాల్సిన విధంగా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ప్రభుత్వం భర్తీ చేసే విధంగా వాళ్ళ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ మధ్య కౌన్సిలింగ్ కూడా ఉన్నాయి, ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా నర్సింగ్ పోస్టులు సుమారు పదిహేడు పైన ఇంకా ఖాళీలు ఉన్నాయి, అవి కూడా భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి వాటి భర్తీకి కూడా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. వీటన్నిటికంటే ముందు హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ ఒక ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వ ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి డోనర్స్ తీసుకొని వచ్చి ఈ హాస్పిటల్ వారు వారి పేర్లు పెట్టుకొని ఎవరైనా ముందుకు వచ్చి అంబులెన్స్ ఇస్తే అంబులెన్స్ కానీ, ల్యాబ్ కావాల్సినటువంటి ఏమైనా ఇస్తే అవి కానీ, వీల్ చైర్స్ కానీ, బెడ్స్ కానీ వాళ్ళు ఏ రకంగా ప్రజల నుంచి సహకారం ఇస్తారో. ఇప్పుడు కొంతమంది క్లాత్ మర్చెంట్స్ ఉంటారు, ఇక్కడ బెడ్షీట్స్ పెట్టుకోవడం కానీ, అదేవిధంగా బెడ్స్ కానీ ఏ రకంగా ప్రజల నుంచి సహకారం ఉంటుందో, వాళ్ళు దాతలు ఉంటారో ఆ దాతలతో కూడా కలిసి వ్యక్తిగతంగా కలిసి వాళ్ళు కూడా అభివృద్ధి చేయడానికి దోహదపడమని ప్రజలను కూడా కోరాలనేటువంటి ఆలోచనతోనూ ఒక కార్యక్రమం కూడా రూపొందించుకోవడం జరిగింది. హాస్పిటల్ కమిటీ కూడా ఈ రోజున కేవలం కమిటీగా మీటింగ్ అయినప్పుడు ప్రతి నెల మీటింగ్ పెట్టాలనుకుంటున్నాం. మీటింగ్ అయినప్పుడు వచ్చి కూర్చొని వెళ్ళిపోవడం కంటే మెంబర్స్ కూడా బాధ్యత అప్పగించి డాక్టర్స్తో కూడా కలిపి ఇక్కడ డాక్టర్స్ ఎట్టాగా ఉన్నారు, పేషెంట్స్ డాక్టర్స్ రిలేషన్స్ ఎట్టా ఉన్నాయి, ల్యాబ్ కరెక్ట్గా పనిచేస్తుందా లేదా, వారికి ఇచ్చే డైట్ కరెక్ట్గా ఉందా లేదా, శానిటేషన్ బాగుంటుందా లేదా, ఇవన్నీ కూడా చేయడానికి కావాల్సిన విధంగా ఐదుగురు మెంబర్స్కి ఐదు బాధ్యతలు అప్పగించడం జరిగింది డాక్టర్స్తో కూడా కలిపి.
ఇక్కడ ఈ హాస్పిటల్ రెనోవేషన్ ఇప్పుడు ఎనభై లక్షల రూపాయలతో దీనికి ఇక్కడ వాష్రూమ్స్ కానీ వాష్రూమ్ డోర్స్ కూడా లేవు కొన్ని, అవన్నీ కూడా డోర్స్ పెట్టి వాష్రూమ్స్ అన్ని రెనోవేట్ చేసి పెయింటింగ్స్ కానీ ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ ప్లంబింగ్ వర్క్స్ కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అవుతున్నాయి. ఒక రెండు నెలల్లో అవి కూడా అయిపోతాయి. ఇక ఎదురుగుంటా ఉన్నటువంటి స్థలంలో క్రిటికల్ కేర్ సెంటర్ ఇరవై రెండు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది ఏవైతే ఉందో బిల్డింగ్ వచ్చే నెలతో బిల్డింగ్ పూర్తవుద్ది. అక్కడ ఉన్నటువంటి మెషిన్స్ మల్టీ స్పెషాలిటీకి ఏదైతే మల్టీ కేర్ సీసీ హాస్పిటల్ ఏదైతే ఉందో క్రిటికల్ కేర్ యూనిట్, దానికి ఏడెనిమిది కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి మెషిన్స్ కూడా వస్తాయి. కాబట్టి అది పూర్తి స్థాయిలో ఒక వచ్చే ఆరు మాసాల్లో పనిచేసే విధంగా కార్యక్రమాన్ని రూపొందించాలని ఒక మాస్టర్ ప్లాన్ పెట్టుకొని ఇంకా భవిష్యత్తులో ఇక్కడ ఏంటంటే కావాలి, మార్చురీ ఉంది పూర్తిగా పాతబడిపోయి ఉంది, ఆ మార్చురీ కొత్తది నిర్మించాలని. మార్చురీలో ఫ్రీజర్స్ రెండే ఉన్నాయి, ఆ రెండు సరిపోవట్లేదు. సరిపోవట్లేదు కాబట్టి ఒక్కో నాలుగు కొత్త ఫ్రీజర్స్ కూడా తీసుకొని వచ్చి మార్చురీలో కొత్తది కట్టి చేయాలనే ఆలోచన. అదేవిధంగా ఏవైతే గర్భిణీ స్త్రీలు వస్తారో వాళ్ళకి అటెండెంట్స్ ఉండే వాళ్ళకి పైన ఎక్కడ ఉండడానికి అవకాశం లేదు కాబట్టి వాళ్ళు ఉండే విధంగా వాళ్ళకి వసతి కల్పించాలనే ఉద్దేశంతో ఆ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఒక కంపెనీ అయితే కోటి రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇచ్చి ఇక్కడ అభివృద్ధికి చేయాలనేది గ్రాంట్ కూడా ఇచ్చున్నారు. ఆ పనులు కూడా జరుగుతున్నాయి. కాబట్టి మీకు సిఎస్ఆర్ నుంచి కూడా ఒక ఐదు కోట్ల రూపాయల నిధులు తీసుకొని వచ్చి వారు పరిశ్రమల వాళ్ళతో కూడా మాట్లాడి తీసుకురావాలని మరి కలెక్టర్ గారు కూడా వారి స్థాయిలో తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. అదే మా స్థాయిలో మేము ప్రయత్నం చేస్తున్నాం, మెంబర్ స్థాయిలో మెంబర్స్ కూడా ప్రయత్నం చేసి డోనర్స్ కూడా కలుపుకొని ఎవరైతే దాత ఉంటారో వారితో కూడా మాట్లాడి ఈ హాస్పిటల్ మన ఆసుపత్రిగా మన వైద్యశాలగా అభివృద్ధి పరిచి ప్రతి సామాన్యుడు డబ్బు లేని ప్రతి వారు ఈ రోజున హాస్పిటల్కి వెళ్ళాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అట్లా కాకుండా ఒక రూపాయి ఖర్చు లేకుండా నిరుపేద వచ్చి ధైర్యంగా ఇక్కడ వైద్యం చేయించుకోగలం, ఇక్కడ మంచి వైద్యం జరుగుతుంది అనే విధంగా రూపొందించాలి. ఈ ఎన్టీఆర్ హాస్పిటల్ని ఆ రకంగా తీసుకురావాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ప్రక్రియ మొదలుపెట్టామని.